Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ఎన్టీఆర్ పెన్షన్కి సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలో డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తున్న ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్కి సంబంధించిన ఇంపార్టెంట్ WhatsApp channel link, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారో ప్రజెంట్ వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేవి అప్లై అయితే చేసుకున్నారు. వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఈ నెల పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేసే వరకు రిలీవింగ్లో ఉంచాలని ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత వీళ్ళకి రిలీవింగ్ లెటర్ అనేది అయితే ఇస్తారు. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది పంపిణీ చేయడానికి ఎవరైతే వెల్ఫేర్స్ ఉన్నారో వీళ్ళకి క్లస్టర్ వైజ్గా మ్యాపింగ్ చేయడానికి ఆప్షన్ కూడా ప్రజెంట్ ఎనేబుల్ అయితే చేశారు. పెన్షనర్స్ని ఎవరైతే ఎంప్లాయ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తారో వాళ్ళకి ప్రజెంట్ ఈ పెన్షనర్స్ని మ్యాపింగ్ చేయడానికైతే ఆప్షన్ అవైలబుల్గా ఉంది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ మంత్ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది 30వ తేదీన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అదే రోజున డ్రా చేయాల్సి అయితే ఉంటుంది. ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది 1వ తారీఖు సండే కాబట్టి ఆ రోజు సచివాలయ ఎంప్లాయీస్కి హాలిడే కాబట్టి 31వ తేదీనే పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఈ 31st రోజున పెన్షన్ అనేది మిస్ అవుతారో వాళ్ళకి తిరిగి 2వ తేదీన ఈ పెన్షన్ అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. వీలైనంత వరకు మొదటి రోజే 100% పెన్షన్ అనేది పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. మనకి ప్రతి నెల పెన్షన్ అనేది 1వ తేదీన పంపిణీ చేసేవారు. కేవలం 1వ తారీఖు ఆదివారం కావడంతో ఉద్యోగులు ఆ రోజు సెలవు దినం కావడంతో ఈ నెల మాత్రం 31వ తేదీన అయితే పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే చేయనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని యూజ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.